నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి శారీ పిన్ అయితే నేను చూపించేస్తాను. దీనికి ఆల్రెడీ నేను వచ్చేసి pearl chain and gold ball chain అయితే అంటించేసుకున్నాను. మెరూన్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నానండి. ఒకసారి చూడండి. దీని మీద నేను సింపుల్ గా మనము ఎవరైనా ఈజీగా తయారు చేసుకున్న డిజైన్ అన్నమాట. ఈ రోజు నేను తయారు చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సినవి నేను చూడండి, సెరామిక్ లో వచ్చేసి గోల్డ్ సెరామిక్ అన్నమాట. అది వచ్చేసి స్క్వేర్ తీసుకుంటున్నాను, స్క్వేర్ సెరామిక్ తీసేసుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి మనకి సెరామిక్ లోనే మనకి త్రీ ఎంఎం అయితే తీసేసుకుంటున్నాను. రెండు కూడా మనకి వచ్చేసి సెరామిక్ ఏనండి. Ceramic square and ceramic round అన్నమాట. గోల్డ్ లో తీసుకుంటున్నాను. మనము ఫస్ట్ వచ్చేసి నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు. గ్లూ అయితే నేను ఫస్ట్ మధ్యలోనైతే మనం గ్లూ అప్లై చేసుకోవాలి, సెంటర్ చూసి పెట్టుకోవాలి. తర్వాత మనము డిజైన్ ఎలాగైతే పెట్టుకోవాలి అనుకుంటున్నామో అలా అయితే మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా అయితే గ్లూ అప్లై చేసుకోవాలి మనం. ఫస్ట్ వచ్చేసి మనము స్క్వేర్ అయితే పెట్టేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. మనము ఆపోజిట్ డైరెక్షన్ లోనైతే పెట్టేసుకోవాలి, బై వన్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా ఒక ఫైవ్ సెరామిక్లు అయితే పెట్టేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత అయితే దీని లుక్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అన్నమాట. తర్వాత నేను అటు ఇటు అయితే రౌండ్ త్రీ ఎంఎం అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు త్రీ ఎంఎం అయినా తీసుకోండి, లేకపోతే ఫోర్ ఎంఎం అయినా తీసుకోండి, మనకి ఏది పెట్టుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే నేను వచ్చేసి సెరామిక్ గోల్డ్ అయితే తీసుకుంటున్నాను. వైట్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది, వైట్ సెరామిక్ కూడా బాగానే ఉంటుంది. నాకు మెరూన్ మీద వచ్చేసి ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ గోల్డ్ సెరామిక్ అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎవరైనా మనము ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అనమాట. సెరామిక్ లో డ్రాప్ కూడా తీసుకుంటున్నాను చూడండి. మీరు పెట్టుకున్నా బాగానే ఉంటుంది, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుందండి. నేనే పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అని పెడుతున్నాను, మీకు పెట్టుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇది కొంచెం మరి కాస్త మనకి గ్లూ అనేది గట్టి పడిపోతే ఈ వర్క్ అనేది మనకి నీట్గా ఉంటుంది అనమాట. మనకి అలా డ్రాప్ వచ్చేసరికి మనకి ఇది డిజైన్ అనేది చూడండి, మనకి చాలా స్పేసియస్ గా కనిపిస్తుంది అనమాట. చుట్టూ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఈ డిజైన్ పెట్టేసరికి మీకు చాలా బారుగా ఉంటుంది అనమాట. మీకు చూడటానికి నీట్ గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. కొంచెం మారిన తర్వాత అయితే మీకు దీంట్లో చూపించేస్తాను. మెరూన్ సెరామిక్ అయితే సూపర్ ఉంటుందండి కాంబినేషన్. గోల్డ్ కాంబినేషన్ అనేది, సెరామిక్ గోల్డ్ కాంబినేషన్ అనేది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.